ఇప్పుడు మనం ఈ రొమ్ములో గడ్డలను నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్ ఫేస్ చేయాల్సి వస్తుందో తెలుసుకుందాం. చాలా మంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే చిన్న సైజులో ఉన్నప్పుడు గడ్డ కనిపించినా కూడా వాళ్ళకి అది నోటీస్ చేసినా కూడా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోకుండా అలాగే వదిలేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి ఏమవుతుంది, కొంత ఏజ్ తర్వాత ఆ రొమ్ములో గడ్డలని సైజ్ పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి, ఇంకా అది ఫాస్ట్ గా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి కాస్మెటిక్ గా డిఫికల్ట్ గా ఫీల్ అవుతుంటారు, చాలా ఇబ్బంది పడుతుంటారు. ఒకవేళ సైజ్ పెద్దగా అయింది అనుకుంటే అది బ్రెస్ట్ అనేది షేప్ మారిపోతూ ఉంటుంది. దీనివల్ల వాళ్ళకు చాలా ఇరిటేటింగ్ గా డిస్కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. చాలా తక్కువ మందిలో మాత్రమే ఇది క్యాన్సర్ గా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఫైబ్రోడెనోమా నాన్ క్యాన్సర్ అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా కాలంగా నెగ్లెక్ట్ చేయడం వల్ల వాళ్ళ బాడీలో సెల్స్ అనేటివి క్యాన్సర్ గా మారుతూ ఉంటాయి. ఇలా మనం తెలిసినా కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల క్యాన్సర్ ఉన్నా కూడా మనకి ఎర్లీగా తెలుసుకోలేకపోతూ ఉంటాం. చాలా మందిలో కూడా ఈ ఫైబ్రోడెనోమా ఎర్లీగా డిటెక్ట్ అయినా నెగ్లెక్ట్ చేసి సర్జరీ వరకు తీసుకుంటూ ఉంటారు. అంటే ఎర్లీ ఇయర్స్ లో మెడిసిన్స్ తో క్యూర్ అయిపోయే కండిషన్ ని సర్జరీ వరకు తీసుకెళ్లి ఆ సర్జరీ యొక్క కాంప్లికేషన్స్ ఇంకా దానివల్ల మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కూడా వాళ్ళలో కలుగుతుంది. కాబట్టి ఈ ఫైబ్రోడెనోమా అనేది మనం ఎర్లీ స్టేజ్ లో తెలుసుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. మీరు కనుక ఈ రొమ్ములో గడ్డలతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ని యూజ్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options available గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా.
ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా Fidicus homeopathy three main principles ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ రొమ్ములోని గడ్డకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ కూడా అందిస్తుంది. హోమియోపతి అనేది మెయిన్ గా ఇండివిజువల్ ట్రీట్మెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రాపర్ గా టైం, అదే విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేస్తాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.